Once again, I request all our principals to come onto the stage, please. I request our chairman sir to felicitate our special guest.
మా ప్రియదర్శిని ఫ్యామిలీ తరపు నుంచి నల్లపల్లి శ్రీనివాసరావు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ చిన్న ఫెలిసిటేషన్ ప్రియదర్శిని ఫ్యామిలీ తరపున, అలాగే ప్రియదర్శిని యాజమాన్యం తరపున, అలాగే చందు రామారావు గారి తరపున విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సంతోషమైన కార్యక్రమంలో మాతో పాలు పంచుకున్నందుకు ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. All faculties and HODs and principals, please come on the dais.
రోజు మనకుంది మన్నయ్య, నారాజు గాకుర మా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, హరే మన రోజు మనకుంది మన్నయో, అనువుగాని చోట నువ్వది గుడన్న మాట అనవ.
అలాగే సాంబశివరావు గారు.
I request all our guests to start and make this a devotional song.
లైటింగ్ ల్యాంప్లో అందరు ఫ్యాకల్టీసు అలాగే మన ఫ్యామిలీ ప్రియదర్శిని ఫ్యామిలీ అందరూ కూడా వచ్చి ఏకీభవించాల్సిందిగా కోరుచున్నాం. ప్రియదర్శిని ఫ్యామిలీ అందరూ కూడా వచ్చి ఏకీభవించాల్సిందిగా కోరుచున్నాం.
DJ, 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 Yogi, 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 Aryapuram, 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 Aryapuram.
Hello hello hello. Chairman సార్కి బర్త్డే విషెస్ చెప్తూ శ్రీనివాసరావు సార్, అలాగే స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు, అలాగే ప్రియదర్శిని ఫ్యామిలీ తరపు నుంచి once again many more happy returns of the day sir. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రియదర్శిని ఫ్యామిలీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ హ్యాపీ ఓ హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
తెలియకడుగుతున్న.
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. అలాగే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి తరపున కూడా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ రోజున చాలా హ్యాపీగా ఉంది, దేనికంటే మేమంతా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే, కానీ మీరు మా స్టేజ్కి వస్తారు కానీ మేము మీ దాంట్లోకి రాలేం. చాలా పెద్ద అసూయ మాకు. ఎందుకంటే ఇంత చక్కగా ఫ్రెష్ మైండ్తో ఈ రోజున ఫ్రెషర్స్ డే జరుపుకోవటం, అలాంటి ఆపర్చునిటీ ప్రియదర్శిని కాలేజీ యాజమాన్యం మీ అందరికీ ఇచ్చినందుకు వారందరూ కూడా మీ తరపున ప్రత్యేక thanks చెప్తా ఉన్నాను. ఏదైతే ఈ రోజున చైర్మన్ గారి కుటుంబం అంతా కూడా, అంటే వారి యంగ్ జనరేషన్, వారి వైఫ్, అంటే డబ్బు సంపాదించాలంటే చాలా దారులు ఉంటాయి. మీ అందరినీ ఎడ్యుకేట్ చేసి దాదాపు సంవత్సరానికి ఒక 3000 మంది స్టూడెంట్స్ని సొసైటీలో భావి భారత పౌరులాగా తీర్చిదిద్ది వదలటం అంటే అది చాలా అదృష్టం ఉండాలి. అది నిజంగా వీళ్ళ ఫ్యామిలీకి, మేడం గారు కానీ, వాళ్ళ యంగ్ జనరేషన్ వారి బాబుకి కానీ, వారి పాపలకి కానీ నిజంగా వారికి తగ్గిన అదృష్టం. దేనికంటే మేము జనసేన పార్టీలో ఒక 15 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు సుదీర్ఘ పోరాటం చేసి ఈ రోజున రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా ఒక కేంద్ర బిందువుగా తయారైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన గురించి, పవన్ కళ్యాణ్ గారు మాకు ఎప్పుడు చెప్తా ఉంటారు, మీ పని మీరు చేసుకుంటూ పోండి, ఒక మంచి ఫలితాలు ఆటోమేటిక్గా అవే వస్తాయి. అలాగే మీరు మంచి చదువులు ఏదైతే మనం ABCD నేర్చుకొని ఈ రోజున ఈ స్థాయికి, అంటే ఆ ABCDలే మనకి ఈ రోజున ఏ అంటే ఏఐ టెక్నాలజీ, అలాగే బి అంటే బిగ్ డాటా, అలాగే సి అంటే క్లౌడ్, అండ్ డి అంటే దానికి ఇంకొక పర్యావరణం. అంటే ఆ యొక్క దీంతో మరింత మీరు ఏఐ టెక్నాలజీ కానీ, రాబోయే రోజుల్లో క్లౌడ్ కానీ, బిగ్ డాటా కానీ ఇవన్నీ కూడా మీరు నేర్చుకొని, దేనికంటే ఆ సదుపాయాలు శ్రీ రామారావు గారు, వారి బాబు శ్రీ రోహిత్ గారు కానీ వాళ్ళంతా రెడీగా ఉన్నారు మీకు చెప్పడానికి. దేనికంటే మీ భవిష్యత్తు బాగుండాలి. మీ భవిష్యత్తు బాగుండాలంటే మనం ఇదే ఒక కీలకమైన సమయం. ఇందాక సాంబశివరావు గారు చెప్పారు, ఒక సైంటిస్ట్గా మనం ఇలాంటి టైంలోనే నేర్చుకునేదానికి చాలా అవకాశం ఉంటుంది. ఇంకా మా వయసు వచ్చిన తర్వాత నేర్చుకోవడానికి ఏముండదు. మీరు నేర్చుకున్నదే ఇవాళ మా స్థాయికి వచ్చిన తర్వాత మేము చెప్పడం తప్పితే నేర్చుకునే ఇది కాదు. మీకు మంచి అవకాశం, ఒక మంచి ప్లాట్ఫామ్. దేనికంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి ఆయన చందు రామారావు గారు ఈ ఫీల్డ్లో ఉండి, అంటే ఇందాక చెప్పినట్లు ఒక డబ్బు సంపాదించడము ఇది కాదు, ఒక ప్యాషన్ ఉండాలి. వాళ్ళ ఫ్యామిలీకి ఆ ప్యాషన్తోనే ఈ రోజున ఇంత ఇన్స్టిట్యూట్స్ రన్ చేస్తున్నారు. అలాంటి ప్యాషన్ ఉన్న వ్యక్తులు ఈ రోజున సొసైటీలో చాలా అరుదు. అంటే వారి కుటుంబం అంతా, అంటే అవంతి శ్రీనివాస్ గారు కానీ వారి ఫ్యామిలీ, మన మిగతా అందరూ కూడా నాకు పరిచయం. వాళ్ళ బ్రదర్స్ కానీ మేడం వాళ్ళ బ్రదర్స్ నా కృష్ణారావు గారు కూడా మేము కలిసి జన